Welcome back. Musi సుందరీకరణ కోసం మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి నిర్మాణాలను కూల్చివేసి, అయితే ఆ నిర్మాణాలను కూల్చే కన్నా ముందు వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయిస్తాము, దానికి సంబంధించి ఒక 15,000 ఇళ్ల కేటాయింపుకు సంబంధించి జీవో కూడా జారీ చేయడం జరిగింది. బట్ మూసీ పరివాహక ప్రాంత ప్రజలు ఖచ్చితంగా ఇక్కడ నుంచి వెళ్లేది లేదు అని చెప్పడము, గత 2-3 రోజులుగా ఈ ఆందోళనలు ఏ విధంగా జరుగుతున్నాయో చూస్తున్నాం. నిన్న బీఆర్ఎస్ నేతలు కూడా, మొన్న అటు బీజేపీ నేతలు వీళ్ళంతా కూడా వెళ్లి మూసీ పరివాహక ప్రాంత ప్రజలకు మేము మద్దతుగా ఉన్నాము అని చెప్పేసి భరోసా ఇచ్చినటువంటి పరిస్థితి చూస్తున్నాం. ముఖ్యంగా అంటే మూసీ సుందరీకరణకు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో పేదల ఇండ్లు పోతే వాళ్లకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. ఇచ్చినా కూడా ఇవి రాజకీయం చేస్తున్నారా, లేదంటే ముందుగా ఇచ్చిన తర్వాతే ఇటువంటి కార్యక్రమాలు పెట్టుకోవాలంటున్నారా? అసలు ఏం జరుగుతోంది మూసీ పరివాహక ప్రాంతం చుట్టూ? అదేవిధంగా ఓవరాల్ గా హైదరాబాద్ లో అక్రమ నిర్మాణాల కూల్చివేతకు సంబంధించి జరుగుతున్న రాజకీయ రచ్చపై మనం మాట్లాడదాం. గెస్ట్లు రెడీగా ఉన్నారు. దిలీప్ కుమార్ గారు మాజీ ఎమ్మెల్సీ కాంగ్రెస్ నుంచి, నాగేంద్ర గౌడ్ గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, శ్రీవర్ధన్ రెడ్డి గారు బీజేపీ సీనియర్ నాయకులు. నమస్తే అండి, welcome to the debate.
నమస్కారం
నమస్తే అండి. ముందుగా నాగేంద్ర గౌడ్ గారు,
మేడం.
మీరే చెప్పాలి, అంటే ముఖ్యంగా ఇది పొలిటికల్ గా వాడుకుంటున్నాయా ప్రతిపక్షాలు అనేది ఇప్పుడు అంటే కాంగ్రెస్ అంటున్నటువంటి విషయాన్ని నేను అడుగుతున్నాను. ముఖ్యంగా అక్కడ జీవో జారీ చేసి 15,000కు సంబంధించి ఇండ్లకు సంబంధించి డబుల్ బెడ్రూమ్లు ఇస్తాము, వాళ్ళని అక్కడికి తరలిస్తాము, మూసీ సుందరీకరణ కోసం ఇది అవసరం, రేపటి రోజున హైదరాబాద్ మునగద్దు అంటే అదేవిధంగా మూసీ సుందరీకరణ జరగాలన్నా కూడా ఇవి చెయ్యక తప్పదు, ఈవెన్ హైడ్రా పనులు కావచ్చు, ఇక్కడ ఈ పనులు కావచ్చు. సో దీన్ని రాజకీయ లబ్ధి కోసం బిల్డర్లను పెట్టి ఇటువంటి రాజకీయం చేస్తున్నారని కూడా అటు కాంగ్రెస్ నేతలు మాట్లాడుతున్నటువంటి క్రమం కనిపిస్తోంది. ఏంటి?
ముందుగా మీకు ప్యానల్ ఉన్న మిత్రులకు పెద్దలకు నమస్కారం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు చూడండి, మీరు దీంట్లో రాజకీయము అని రాజకీయంగా మలుపు తిప్పడం అనేది పొరపాటు. దేని కొరకంటే ఇవాళ ఏదైతే మూసి సుందరీకరణ అని చెప్పి, లేకుంటే నాళాలన్నింటినీ మేము పరిరక్షిస్తున్నాము, చెరువులను మేము పరిరక్షిస్తున్నాం అని చెప్పి హైడ్రా పేరు మీద, హైడ్రా అనేది దానికి స్పష్టత లేని ఒక సంస్థను క్రియేట్ చేసి, అంటే మేమేమంటున్నామంటే జీవో తెచ్చారు, ఆ తర్వాత ఆర్డినెన్స్ తెచ్చారు. నేను నా పర్సనల్ అభిప్రాయం కూడా ఏంది అంటే, అసెంబ్లీని సమావేశపరిచి హైడ్రా యొక్క విధులు ఏదైతే ఏమేమి చేస్తున్నాం, ఏ విధంగా స్థాపిస్తున్నాం, ఎట్లా ఉంటది, దాన్ని సంస్థాగత ఏ విధంగా ఉంటది, అన్నింటిని కూడా అసెంబ్లీలో చర్చించి ఒక చట్టం తెచ్చి దాని మీద చేసింటే అది ఒక అడ్వైజబుల్ గా అందరు కూడా ప్రతిపక్షాలను కూడా ఇన్వాల్వ్ చేసినట్లు అవుతుండే, నెంబర్ 1.
రెండోది ఏంటంటే ఏదైతే మీరు మూసి ప్రక్షాళన చేయదలుచుకున్నారో, మూసి ప్రక్షాళన జరుగుతున్నప్పుడు మూసిని ఆక్యుపై చేసిన దాంట్లో ఒక ప్రతిపక్షాన్ని పిలిచి అందరిని కూర్చునబెట్టి ఆ కాలనీలకెళ్ళి కాలనీ ప్రెసిడెంట్లు, కాలనీకి రెస్పాన్సిబుల్ ఉన్న వ్యక్తులు వాళ్ళతో కూడా ఒక సమావేశపరిచి అందరినీ మోటివేట్ చేసి ఏ విధంగా నువ్వు ఏం చేయదలుచుకున్నావు అంటే, ఇప్పుడు ఏమంటున్నావు అంటే మేము డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మాణం చేస్తాం అంటున్నాం. అంటే మేమేమంటున్నాం అంటే మేము డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మాణం చేసినాం, కానీ వీళ్ళు ఉన్న ఇండ్లను కూలగొడుతున్నారు. ఎక్కడికి వెళ్ళిస్తారు మేడం? ఇప్పుడు వీళ్ళు వచ్చి 9 నెలలు అయింది. 9 నెలల్లో ఒక ఇల్లు కట్టిన పాపంలో పోలేరు. వాళ్ళ 6 గ్యారంటీలను అక్కడ తుంగలో దొక్కిండ్రు, రైతులను అక్కడ ఏట్ల పడేసేసిండ్రు. ఇదే వాగుల ఇప్పుడు ఏదైతే మూసి అంటున్నారో మూసిలో పడేసిండ్రు. అందరిని కొట్టుకుపోయే తీరుగా చేసేసేసి ఇక్కడ ఎంత అఘాయిత్యం అంటే, వాళ్ళు ఒక చంటి పిల్లగాడు, నేను పాఠశాలకు ఏదున్నా సార్, నా బుక్స్ ఉన్నాయి నేను తీసుకుంటా, లేకుంటే నేను వంటకు అక్కడ అన్నం పెట్టినా ఆ అన్నము తీసుకొని ఈ పూట కన్నా తింటాము అంటే కూడా ఆ పోలీసు వాళ్ళు చేతులలో అసలు వాళ్ళని దొబ్బి దొబ్బి పెట్టి నానా హంగామా చేసి చివరికి ఆ వార్తని ఇని ఇని తట్టుకోలేక మనుషులు ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి ఒకటైతే, రెండోది ఇప్పుడు నేను ఐదర్శ కోర్టు దగ్గరనే మా ఇల్లు. నేను ఏమంటున్నా మేడం అంటే ఐదర్శ కోర్టు పరిసర ప్రాంతాలు ఈ లంగర్హౌస్ ఈ ఏరియాలో మొత్తం మూసి ప్రవహిస్తున్న ఏరియా అంతా వచ్చేసేసి ఒక నంబరింగ్ ఇచ్చేసి ఒక మార్కు చేసిపోయాను. ఒకటి రెడ్ మార్కు, ఒకటి గ్రీన్ మార్క్.
అవును.
అయితే చేసిపోయేసేసిన మరుక్షణం నుంచి ఒక నెల 2 నెలల నుంచి ఎంత భయపడుతున్నారు అంటే, ఒక ఆమె నిన్న మేము గౌరవ మా శాసనసభ్యులందరూ హరీష్ రావు గారి నాయకత్వంలో వస్తే నేను కూడా ప్రత్యక్షంగా ఉన్నా అక్కడ. ఒక నిండు గర్భిణి, అంటే 9 నెలలు నిండిన గర్భిణి కూడా మళ్ళా నేను పోకపోతే నాకు నా బాధ నేను చెప్పుకుందాము, ఏ రాయికి మొక్కితే దేవుడుగా ఏర్పడతారు అని చెప్పేసేసి వచ్చిన వాళ్ళకి అందరికీ చెప్పుకుందాం అని చెప్పి పదే పదే అందరికి కూడా చెప్పి పరిస్థితి.
ఓకే ఓకే ఓకే. ఒకసారి శ్రీవర్ధన్ రెడ్డి గారి వర్షన్ కూడా తీసుకుందాం. శ్రీవర్ధన్ రెడ్డి గారు.
మేడం నేను ఏమంటున్నా, ఫైనల్ గా ఏమంటున్నా అంటే దీన్ని సామరస్యంగా ఇప్పుడు రాష్ట్రం లోపల మీకు అధికారంలోకి వచ్చిందండి, మేము రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. మీరు 5 ఏళ్ళు పరిపాలన చేయండి, ప్రజలకు అనుగుణంగా చేయాలి. కానీ ప్రజలను పీడిస్తూ చేస్తే ప్రజా స్వామ్యం లోపల ఎవ్వరు కూడా ఊరుకోరు, ఏ పార్టీ కూడా ఊరుకోరు, ఈవెన్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఊరుకోరు.
ఓకే, ఒకసారి శ్రీవర్ధన్ రెడ్డి గారి వర్షన్ తీసుకుందాం. మళ్ళీ ఫైనల్ గా 1 మినిట్ మీరు తీసుకుంటాను. శ్రీవర్ధన్ రెడ్డి గారు,
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. చెప్పండి, ఈ మూసీ పరివాహక ప్రాంత ప్రజలు అసలు ఎట్టి పరిస్థితుల్లో ఖాళీ చేయబోము అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఒకవైపు ఖచ్చితంగా అంటే సుందరీకరణ కోసం వాళ్ళకి చేయాల్సినటువంటి న్యాయం చేస్తాము, అంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తాము అని చెప్పేసి అటు ప్రభుత్వం నుంచి కూడా చెబుతున్నటువంటి పరిస్థితి. మీ ఒపీనియన్ ఏంటి ముందుగా?
ఇప్పుడు అసలు ప్రభుత్వం హైడ్రా పేరుతో ఏదైతే ఈ యొక్క డ్రామాలు జరుగుతా ఉన్నాయో, ఫస్ట్ ఎన్ కన్వెన్షన్ కూల్చినప్పుడు రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సంతోషించారు. అంటే ఎవరైతే గత అనేక సంవత్సరాలుగా ప్రభుత్వం యొక్క భూములు కావచ్చు, చెరువులు కావచ్చు, కబ్జాలు చేసి నిర్మాణాలు చేసుకున్నవి కూలుస్తున్నారు ముఖ్యమంత్రి అని చెప్పేసి అందరం కూడా పార్టీలకు అతీతంగా అందరం కూడా స్వాగతించారు. కానీ ఈ రోజు జరుగుతున్నది ఏంది? ఇలా మీరే కథనాలు చెప్తా ఉన్నారు. ఇంతకుముందు మీరు చెప్పారు, సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క సోదరుడు నోటీసులు ఇచ్చారు, మరి మిగతా పేదవాళ్ళందరూ కూడా ఇలా ఇల్లు కూలుస్తున్నారు అని చెప్పేసి ఒక చర్చ స్టార్ట్ అయింది. అంటే మనం మొదట అనుకున్నది ఏదైతే ఉందో, ఎవరైతే నిజంగా నాలలు లేకపోతే చెరువులు కబ్జా చేసినటువంటి కబ్జాదారుల నుంచి విముక్తి చేస్తారు ముఖ్యమంత్రి గారు, ఏదో మార్పు తీసుకొస్తారని చెప్పేసి మనం అనుకున్నాం. కానీ ఈ యొక్క నోటీసులు ఇస్తూ ఇలా ముఖ్యంగా ఓవైసీని మీరు చూశారు, అసదుద్దీన్ ఓవైసీది మన శాటిలైట్ యొక్క ఛానల్లో మొత్తం రాష్ట్రం అంతా కూడా తిరుగుతుంది. ఎందుకు నువ్వు అది భయపడుతున్నావు? ఎందుకు నువ్వు ఊడ్చుతలేవు? మల్లారెడ్డికి సంబంధించినటువంటి అనేక కబ్జాలు చేసిందని చెప్పేసి చెప్పారు, ఎందుకు చేయలేకపోతున్నావు? అంటే నీకు పెద్దవాళ్ళవన్నీ కూడా ఎవరైతే బడా బాబులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నువ్వు వెనకాల తెర వెనకాల నీవు ఏదో ఒక భాగోతం నడుపుతున్నారని చెప్పేసి అలా ప్రజల్లో స్పష్టమైనటువంటి ముఖ్యమంత్రి చేసేటువంటి చర్యల మీద ప్రజలకు నమ్మకం లేదు. ఫస్ట్ పాయింట్, నువ్వు నమ్మకం కుదిర్చేటట్టు చేసేది ఉంటే ఇలా రేవంత్ రెడ్డి గారి ఇల్లు, తమ్ముని సోదరుని ఇల్లు కూల్స్తే ఇంకో ఇల్లు కట్టుకుంటాడు, ఆయనకి ఏమి దాంతో అయ్యేది ఏం లేదు కదా. కానీ అంటే నువ్వు ఒక చట్టం అనేది పేదోని మీద ఉపయోగించి పేదవాళ్ళందరినీ కూడా రోడ్డు మీద వేసి ఇలా ఒక్కొక్కరు వాళ్ళ యొక్క అర్థనాదాలు చూస్తుంటే, వాళ్ళ శాపనార్థాలు చూస్తుంటే ఇది మంచిది కాదు. నిన్న చూశారు మీరు, కూకట్పల్లి దగ్గర ఒక ఉమెన్ ఆమె చనిపోయింది, ఒక ఆత్మహత్య చేసుకున్నది, మా ఇల్లు ఊరుస్తారు అని చెప్పేసి ఆమెకు వచ్చినటువంటి నోటీసులతో భయంతో. అంటే అనేక సంవత్సరాలుగా పేదలు కష్టపడి తక్కువ దొరికిందని కూడా కట్టుకోవచ్చు కొంతమంది, అంటే కంపారిటివ్ మిగతాతో పోల్చుకున్నప్పుడు ఇక్కడ తక్కువ దొరికింది.
అంటే ప్రజలకు ఐడియా ఉండదు కదండి, అన్ని అనుమతులు వస్తున్నాయి, లోన్ వస్తుంది, లోన్ వచ్చిన తర్వాత అంతకన్నా పెద్దది ఏముంటుంది?
కానీ ఆ తక్కువ దొరికినప్పుడు ఎస్ అదే అంటే ఒకటి ఐడియా ఉండదు. అది ఇంకోటి, నిన్న విల్లాలు కూల్చారు, ఏది అమీన్పూర్ దగ్గర విల్లాలు కూలగొట్టారు. సో మరి అమీన్పూర్ దగ్గర విల్లాలు కూలగొట్టినప్పుడు కడుతున్నప్పుడు ఈ ప్రభుత్వ అధికారులు ఏం చేశారు? వీళ్ళందరూ ఎలా వాళ్ళకు అనుమతులు ఇచ్చారు? ఇవాళ ఎలా తీసేస్తున్నారు? సరే, నువ్వు చిన్న చిన్నవి నదుల్లోకి వచ్చినాయి కూల్చినామని ఒకటి అనుకుందాం.
ఇప్పుడు ఈ మూసీ సుందరీకరణకు సంబంధించి, మూసీ పరివాహక ప్రాంత ప్రజలకు సంబంధించి మాట్లాడు.
మరి ఎస్ అయితే అదేనండి, గత ప్రభుత్వము మన యొక్క గతంలో కేసీఆర్ ఆ కాళేశ్వరం ప్రాజెక్టు పట్టుకొని 1,00,000 కోట్ల రూపాయలతోటి ఆయన ఇవాళ మన అందరం అంటున్నాం ఏం సాధించలేదు, అది వాళ్ళ ఎర్రవల్లి ఫామ్ హౌస్లకు నీళ్లు తెచ్చుకోవడానికి సరిపోయిందని చెప్పేసి, లేకపోతే ఆ నాణ్యత లేదని మనమే లక్షల కోట్ల రూపాయలు వృధా చేశారని మనం ఇలా అప్పుల్లో ఉందని రాష్ట్రంలో ఒక చర్చ జరుగుతుంది. ఇంత చర్చ జరుగుతున్నప్పుడు ఇలా మినిమం కొన్ని డబ్బులు కేటాయిస్తే పాలమూరు రంగారెడ్డిలో ఇలా 13 లక్షల ఎకరాలకు నీళ్లు వస్తాయి. అక్కడ రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులకు కొద్ది కొద్దిగా నిధులు కేటాయిస్తే 5,000 కోట్లు 10,000 కోట్లు కేటాయిస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి నీళ్లు వచ్చి సస్యశ్యామలమయ్యేటటువంటి పనులను పక్కన పెట్టి ఇవాళ ఎక్కడైతే డబ్బు ఉంటుందో, ఎక్కడైతే దాని వెనకాల ఒక చీకటి ఒప్పందాలు ఉంటుందో దానికోసం ఇవాళ 1,50,000 కోట్ల రూపాయలు మూసీ నది యొక్క సుందరీకరణకు పెడతా అని చెప్పేసి ముఖ్యమంత్రి అంటున్నాడు.
Okay
ఇవాళ నెల నెలకు జీతాలు ఇవ్వనికనే కష్టంగా ఉంది, ఇచ్చిన హామీలు ఇవ్వనికనే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేదని చెప్తున్నారు. మరి ఈ యొక్క 1,50,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆస్తులను కుదువ పెట్టే కదా మళ్ళీ నువ్వు తీసుకొచ్చేది, తీసుకొచ్చి ఏం సాధిస్తావు?
okay ఒకసారి దిలీప్ కుమార్ గారు,
ఇలా నేనేమంటున్నా, సుందరీకరణ జరగాలి. ఏమండి, ఇలా సుందరీకరణ జరగాలి, కానీ దాంట్లో ఇవాళ ప్రభుత్వము ముందే ఎందుకు అదే ఇవాళ వాళ్ళ నాగేందర్ గారికి ఆయనకు జ్ఞానోదయం కలిగినట్టుంది ఆ కాంగ్రెస్ ఎమ్మెల్యేకు ఇవాళ మాట్లాడుతున్నాడు, మా ప్రభుత్వం ప్రజలను అవేర్నెస్ చేయలేదు, లేకపోతే మా ప్రభుత్వం ప్రజలకు ముందే ఇంటిచ్చి మరి చేసి ఉంటే బాగుండేది కదా అని చెప్పేసి అంటున్నారు కదా.
ఓకే
మరి ముఖ్యమంత్రి గారికి ఇది తెలియదా? ఇలా పేదలు ఒక విషయం అండి.
ఓకే ఒకసారి దిలీప్ గారు, మూసీ సుందరీకరణ అనేది మిగతా అన్ని అంశాల కన్నా ఇప్పుడు ఫస్ట్ ప్రయారిటీ అయిందా?
మేడం, మీకు ప్యానెల్లో ఉన్న మిత్రులిద్దరికి కూడా నమస్కారాలు.
నమస్తే.
బట్ ఏంటంటే గత ప్రభుత్వమే మూసీ సుందరీకరణ గురించి ఆట పెద్ద పెద్ద ప్రకటనలు చేసి అక్కడ ఉన్నటువంటి ఎంతమంది ఉన్నారు అంటే రఫ్ 28,000 పీపుల్ అందులో ఎంక్రోచ్మెంట్స్ లో ఉన్నారని ఒక లిస్ట్ ఇచ్చింది. మేము కొత్తగా పెట్టింది కాదు. సరే, ఎస్టిమేట్ ఆఫ్ బడ్జెట్ అనేది ఆ రోజులో 10,000 కోట్లు ఇస్తాం సంవత్సరానికనో ఏదో బడ్జెట్ కేటాయించి ఆర్భాటంగా వాళ్ళు చెప్పిన మాట మనం చూసాం. వాళ్ళు దాన్ని టచ్ చేయలేదు, ఎందుకంటే రకరకాల పొలిటికల్ రీజన్స్ ఉండొచ్చు, ఆల్టర్నేటివ్ ఇవ్వడానికి అసలు కట్టిన డబ్బులు పెట్టుకుని వాళ్ళు వేయలేదు, ఇక వీళ్ళు కొత్తగా ఏమి ఇస్తారనుకున్నారేమో తెలియదు, కానీ దానికి జోలికి పోలేదు. అక్కడ ఏమీ ఒక కట్టెడు మట్టి కూడా తీయలేదు. ఆ సుందరీకరణ ప్రాజెక్ట్ అట్లే ఉంది. మేము మీకు చూస్తున్నారు కదా, చాలా క్లియర్ గా డిప్యూటీ సీఎం కానీ సీఎం కానీ అందరూ కూడా ఇక్కడ ఎవరైతే రిప్లేస్ అవుతారో రిహాబిలిటేట్ చేస్తాం, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇస్తాము అని క్లియర్ చెప్తున్నాం. ఆల్రెడీ నిన్న దాదాపు 150 మందికి కీస్ హ్యాండ్ ఓవర్ చేస్తారు. వాళ్ళు పొజిషన్ తీసుకుని మళ్ళీ వచ్చి ధర్నాలో కూర్చున్నారు. సహజంగా కూడా ఉంటుంది అది. ఏంటంటే ఇక్కడ ఇంకేమైనా డబుల్ బెనిఫిట్ వస్తుందో ఆ డబుల్ బెడ్రూమ్ తో పాటు అనే ఆశతో ఆడ తాళాలు వేసుకొని వచ్చి మళ్ళీ వచ్చి కూర్చున్న పరిస్థితి కూడా చూసాం. సో ఇది ఒక మ్యాసివ్ ప్రాజెక్ట్. ఇది మూసీ అనేది అటు ఇటు రెండు పక్కల కూడా ఆక్రమణలకు గురైందని మనందరికీ తెలుసు. దాన్ని రిస్టోర్ చేయాలంటే వాటిని తొలగించకుండా అయ్యే పని కాదు. నోటీసులు ఇచ్చావా ఇవ్వలేదా, ఇది నీ ప్రియారిటీ కాదా, డబ్బులు ఎక్కడ తెస్తావు, అది వేరే విషయం. ఈ ఇవన్నీ ఎక్కడో తెస్తాం, లోన్ పట్టుకొస్తాం, వరల్డ్ బ్యాంక్ దగ్గర తెస్తాం, జపనీస్ ఎయిడ్ తెస్తాం, ఏదో చేస్తాం, తల తాకట్టు పెడతాం. ఒక విజన్ ఉండడంలో తప్పులేదు కదా. సో ఆ విజన్ తో మొదలుపెట్టిన దాంట్లో డెఫినెట్ గా రేపు ఆర్డినెన్స్ తీసుకొచ్చిన సందర్భంగా, ఎందుకంటే ఆర్డినెన్స్ అంటే అసెంబ్లీ సెషన్ లో లేకపోతే తీసుకురావాల్సి వస్తుంది. అసెంబ్లీ సెషన్ లో ఉన్న తర్వాత ఆర్డినెన్స్ ని మళ్ళీ అసెంబ్లీ ద్వారా రాటిఫై చేయించుకోవాల్సి వస్తుంది. అప్పుడు గైడ్ లైన్స్ కూడా బయటకు వస్తాయి, డిస్కషన్కి వస్తాయి, రూల్స్ కూడా వస్తాయి. సో కాంపెన్సేషన్ ఇవ్వకుండా ఆ సామాన్యుడిని పుట్టగొట్టే పని ఏ పొలిటికల్ పార్టీ కూడా చేయదు. మెడ మీద తలకాయ ఉన్నవాడు ఎవడు చేయడు, ఎందుకంటే అది అన్ని ఓట్ల రాజకీయాలు ఏ పార్టీ చేసినా కాబట్టి అంత తెలివి తక్కువ చేయం. ఇంకోటి,
ఎన్క్రోచ్మెంట్స్ లో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి లెక్కించింది పాతదే అంటున్నారు. ఎట్ the same time గత ప్రభుత్వ హయాంలోనే 30 ఎస్టీపీ ప్లాంట్లు పెట్టడం జరిగింది. వాటిని ఎందుకు వాడట్లేదు? అసలు ఆ శుద్ధి చేసే దిశగానే మీరు అడుగులు వేయట్లేదు. బట్ సుందరీకరణ వెనక ఏదో స్కామ్ ఉంది అని చెప్పేసి అటు బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు.
అసలు మీరు స్కామ్ లేదు అని అన్నది ఏమైనా ఉంటే చిన్న ప్రాజెక్ట్ ఏమైనా చెప్పండి మాకు.
అంటే ఉండాలంటారా, ఉంటదంటారా?
అపోజిషన్ చెప్పే పనే అది, వాళ్ళ పనే. మీరు ఏది మొదలు పెట్టినా పొద్దున్న లేకుండా స్కామ్, వాళ్ళకి అదే పని కదా.
ఓ, వాళ్ళు చెప్పే పనేనా? ఓకే
ఏముంది, ఏదైనా మొదలు పెట్టండి మీరు. ఒక జీతాలు పెన్షన్లు తప్ప అన్నింటిలో స్కామ్ ఉందంటారు వాళ్ళు.
ఓకే
అది కూడా రేపు పొద్దున్న తెలియదు కానీ సో డెఫినెట్లీ వాళ్ళ పని అది.
ఓకే ఒక 1 minute, 1 minute. Nagender Goud గారు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒక్క నిమిషంలో చెప్పండి.
ఇప్పుడు అపోజిషన్ పార్టీలది అదే అని దిలీప్ అని అంటున్నాడు కదా, మరి వీళ్ళు అపోజిషన్ ఉన్నప్పుడు చేసిన అన్ని గవేనామా? అంతేనా? అదే కదా. ఇప్పుడు కాళేశ్వరం అంటారు, కాళేశ్వరం వీళ్ళిద్దరు జాయింట్ గా మాట్లాడతారు పదే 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 పదే. ఇద్దరు కూడా, రెండు పార్టీలు కూడా, రెండు జాతీయ పార్టీలు కూడా ఈ తెలంగాణ మీద పడి మొత్తుకొని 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 ఈ విధంగా జరిగింది. మేము అదే అడుగుతున్నాం, ఇల్లు కట్టేయాలి ప్రభుత్వం వస్తే, వాళ్ళ పునరావాసం కల్పించాలి, వాళ్ళ
వాళ్ళకి పూర్తి స్థాయిలో కల్పించిన తర్వాతే వాళ్ళని తరలించాలి, సుందరీకరణ చేపట్టాలంటారు.
భరోసా కల్పించాలి, చర్చలు చేయాలి. దొంగలు లెక్కెందుకు మేడం? అర్ధరాత్రి పోయి హాలిడేస్ రోజు ఎవ్వరు తెలియకుండా పోయి ఆ విధంగా. ఒక్కటి నేనేమంటున్నా మేడం అంటే, చాలా క్లియర్ గా చాలా స్పష్టంగా ప్రజలలో ఒకటి వస్తున్నది ఏంటి అంటే, హైదరాబాద్ ప్రజలు వీళ్ళకు ఓట్లేయలేరు కాబట్టి వాళ్ళ మీద కక్షపూరితంగా ఈ బుల్డోజర్లను పంపించేసి ఈ విధంగా అన్నింటినీ కూల్చేస్తున్నారు అనే వాతావరణం బయటకు వస్తా ఉన్నది, అప్రమత్తం బయటకు వస్తా ఉన్నది.
Okay okay. And Srivardhan Reddy గారు, శ్రీవర్ధన్ రెడ్డి గారు, శ్రీవర్ధన్ రెడ్డి గారు.
ఇప్పుడు మూసి సుందరీకరణలో 1,50,000 కోట్లు ఉన్నాయి కదా, ఈ ఎవరి కోసం? ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఆస్తులు పోయిన వాళ్ళకు నువ్వు నష్టపరిహారం కొరకు ఖర్చు పెడతావా, లేకపోతే ఏ దాని కొరకు పెడతావు? ఇది స్పష్టం చేయాలి కదా. రెండోది, మనం గత ప్రభుత్వంలో కూడా చూసినాం, ఓ కోమటి చెరువు గురించి అది హరీష్ రావు గారు చెప్తారు ఎంత అద్భుతమైన సుందరీకరణ చేసినామని. 10 కోట్లు అయ్యేదానికాడ 100 కోట్లు పెట్టి సుందరీకరణ జరుగుతుంది. ఇలా ఏదైనా రిఫార్మ్స్ ఎస్, అదే అంటున్నా, ఏదైనా రిఫార్మ్ జరుగుదాం అనుకుందాం, మూసీ నదిని కూడా చేయాలనుకుంటున్నాం, అన్ని ఏది మాట్లాడినా లక్షలు వేల కోట్లే.
ఓకే, ఇప్పుడు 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 మూసీ పరివాహక ప్రాంత ప్రజల గురించి మీరేం అడుగుతున్నారు? ఒక లైన్ లో, ఒక లైన్.
అసలు నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నప్పుడు ఏ ఫస్ట్ లెవెల్ ఆఫ్ ఎక్కడి వరకు ఏ విధంగా చేయాలనేది ఒక అంచనా, రెండో లెవెల్లో వచ్చినప్పుడు నీ దగ్గర బడ్జెట్ ఉన్నప్పుడు అక్కడ ఎవరైతే పేదోళ్ళు ఉన్నారో ఇల్లు కొనుక్కున్నారో మరి వాళ్ళకి అలా కాస్ట్లీ భూములు అయిపోయినాయి.
ఓకే ఓకే.
వాడు హైదరాబాద్ లో స్థిరపడ్డాడు, ఇప్పుడు ఎక్కడ పోతాడు వాడు?
అండ్ ఫైనల్ గా దిలీప్ గారు ప్రభుత్వం తరపు నుంచి ఏం లేని వాళ్లకు డబుల్ బెడ్రూమ్, ఏమీ లేని వాళ్లకు ఇంటి స్థలం కావచ్చు, ఇల్లు కావచ్చు, ఏమీ లేని వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం, వాళ్ళని ఆదుకోవడం సబబు.
ఎక్కడ పోలేడు కదా. ఈ ప్రభుత్వం అనాలోచితంగా జరుగుతుంది.
కానీ కడుపు కట్టుకొని ఓ 30 లక్షలు పెట్టి 40 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకొని కొనుక్కున్నటువంటి వాళ్లకు డబుల్ బెడ్రూమ్ మాత్రం ఇస్తా అనడం న్యాయమా అని చెప్పేసి కొన్ని సందర్భాల్లో వాళ్ళు మాట్లాడుతూనే ఆందోళన చేస్తున్న పరిస్థితి చూస్తున్నారు కదా.
మేడం, మీకు ఆర్డినెన్స్ ఇచ్చినాక
దానిపైన ఒక లైన్ లో మీరు చెప్పండి. మూసి
మీకు గైడ్ లైన్స్ లో ఏముంటుందో, కాంపెన్సేషన్ ఏ పద్ధతిలో ఉంటుందో, ఒక ప్రాపర్టీ తీసేసేటప్పుడు దానికి ఉన్న లెక్క ఎట్లా తీస్తారో మీకే అర్థమైంది.
ఓకే తెలుస్తుంది అంటారా?
అంత తెలివి తక్కువగా జస్ట్ అయిపోతే
ఓకే, అయితే వెయిట్ చేస్తామండి, ఆర్డినెన్స్ వచ్చే వరకు వెయిట్ చేస్తాం, చూద్దాం ఎటువంటి కాంపెన్సేషన్ ఉంటుంది.
అప్పుడే తెలుస్తుంది.
And thank you so much అండి డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు దిలీప్ కుమార్ గారు, శ్రీవర్ధన్ రెడ్డి గారు, నాగేందర్ గౌడ్ గారు, thank you అండి. ఇది వాటి News Analysis. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.